హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మన అమ్మమ్మల కాలం నాటి తీపి దోశల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని బ్రేక్ఫాస్ట్లోకి కూడా మనం పెట్టచ్చు అనమాట. ఉదయం చేసుకుంటే సాయంత్రంకంతా చాలా బాగుంటాయి అన్నమాట. సో మరి ఈ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే ఇక్కడ ఒక గిన్నెను పెట్టేసుకుని ఇందులోకి పావు కిలో వరకు బెల్లం తీసుకున్నాను అనమాట. పావు కిలో బెల్లంకి 3 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ బెల్లం అనేది వాటర్ లెవెల్లోకి వచ్చేస్తే సరిపోతుంది. ఇది పెద్దగా పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. ఇలా కిర్ల కాగేటప్పుడు బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కిందకి దించేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వేరే గిన్నె తీసుకుని ఇందులోకి 2 కప్పుల వరకు బెల్లం తీసుకోవాలి. 2 కప్పులన్నర కూడా తీసేసుకోవచ్చు అనమాట. అలాగే 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు సూజీ రవ్వ తీసుకోండి. ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ అంటాం కదా, అది తీసుకోండి. ఇంకా సాల్టు చిటికెడు వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని ఉంటే వేసుకోండి, లేదనుకుంటే 2-3 ఇలాచీలు దంచేసుకుని వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా కలిసేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ముందుగా మనం బెల్లం సిరప్ని తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం వాటర్ని కూడా కొంచెం కొంచెం వేసుకుని పిండి మొత్తం కలిపేసుకోవచ్చు. లేదనుకుంటే వాటర్ అంతా కూడా ఒకేసారి ఇలా వడకట్టేసుకుని వేసేసుకోండి. ఇలా బెల్లం మనం కరిగించుకున్న ఈ వాటర్ అంతా కూడా ఒకేసారి వేసుకున్న తర్వాత ఎక్కడ కూడా ఉండలు లేకుండా స్లోలీ ఇలా కలిపేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసేసుకోవాలి, ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. మీరు కొంచెం కొంచెం బెల్లం వాటర్ తీసుకున్నారంటే ఎక్కడ లంప్స్ లేకుండా చాలా బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకా వాటర్ అనేది సరిపోకపోతే ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ని కూడా యాడ్ చేయొచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి కానీ లేదా ఆయిల్తో ఒకసారి అంతా స్ప్రెడ్ చేసేసుకుని డిష్యూతో తుడిచేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దోశల్లా మనం వేసేసుకోవటమే. చాలా సింపుల్ అండి ఈ తీపి దోశలు వేసుకోవటం, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. మీకు ఏదైనా స్వీట్ తినాలనిపించినా ఈ దోశలను వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. సో దోశ ఇలా వేసుకున్న తర్వాత కొంచెం స్ప్రెడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేసేసుకోవద్దు. పైన కొంచెం నెయ్యితో వేసుకుని ఈ దోశల్ని కాల్చుకుంటే చాలా మంచిది. సో ఒకవైపు ఇది ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోండి. రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కలర్ అనేది నార్మల్గా వస్తుంది, మంచి కలర్ వస్తుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇంకో దోశని వేసి చూపిస్తాను చూడండి. దోశ ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి.
ఇలా స్ప్రెడ్ అయిన తర్వాత దీనిపైన కొంచెం నెయ్యితో గ్రేట్ చేసేసుకోండి మొత్తం కూడా. నెక్స్ట్ ఈ వైపు చక్కగా వేగిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుంది. పిల్లలు మెయిన్గా ఈ దోశల్ని చాలా ఇష్టపడతారు. అప్పుడప్పుడు స్వీట్ తినాలనిపించేటప్పుడు ఈ స్వీట్ దోశల్ని వేసుకుని తినేయచ్చు. సో మన అమ్మమ్మల కాలం నాటి ఈ తీపి దోశలు వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. అలా చేయటం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను ఎప్పుడు వీడియో పెట్టినా ఎవరికి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. Thank you friends.